చూసే ప్రాపర్టీ టోటల్ టెన్ ఎకర్స్ అండి. Only twenty lakhs per acre చెప్పడం జరుగుతుంది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఇంకా హుమ్నాబాద్ తాలూకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ప్రతి చెట్లకి, అగ్రికల్చర్కి, తర్వాత ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకైతే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ జహీరాబాద్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇంకా బార్డర్లో కూడా, తెలంగాణ కర్ణాటక బార్డర్లో కూడా భూములు ఉన్నాయండి. మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నాయి. Exactly border, Telangana Karnataka border. Okay.